Hello friends, welcome to our channel maata muchata. Cine ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అనేక మంది నటులు, సినీ ప్రముఖులు ఏదో ఒక రకంగా మరణిస్తూనే ఉన్నారు. తాజాగా
ప్రముఖ డిఓపి భార్య
మరణించింది. మరి ఆమె ఎవరో, ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
ట్రిపుల్ ఆర్ సినిమా యూనిట్లో ఊహించని విషాదం నెలకొంది. ప్రముఖ డిఓపి సెంథిల్ కుమార్ భార్య రూహి కొద్దిసేపటి క్రితం మరణించింది. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె చికిత్స పొందుతూ మరణించినట్లుగా తెలుస్తుంది. సెంథిల్ కుమార్ మరియు రూహి 2009వ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. రూహి వృత్తిరీత్యా యోగా శిక్షకురాలు. ఆమె చాలా కాలం పాటు స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టితో కలిసి పనిచేసింది. కోవిడ్-19 నుంచి రూహికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఎదురయ్యాయి. ఇక అప్పటి నుంచి ఆమె చికిత్స తీసుకుంటూనే ఉంది. ఇక నేడు రూహి ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించింది. ఆమె ఆర్గన్స్ అన్ని ఫెయిల్ అవ్వడంతో మృతి చెందినట్లు తాజాగా వైద్యులు తెలిపారు. ఇక రూహి మరణంతో సినీ పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. సెంథిల్ కుమార్ భార్యకు ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. ఇక సెంథిల్ కుమార్ గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేదు. రాజమౌళి సినిమాలకు సినిమాటోగ్రాఫర్ గా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. మగధీర నుంచి బాహుబలి వరకు ఆయనే డిఓపిగా పనిచేశారు. ఇక ఆయన వర్క్ కు ఎన్నో అవార్డులు కూడా అందుకున్నాడు. ఇంత చిన్న వయసులోనే ప్రేమించిన భార్యను పోగొట్టుకోవడం ఎంతో పెద్ద విషాదమని చెప్పాలి. ఈ జంటకు ఇద్దరు కుమారులున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు ప్రముఖులు ఆయనకు దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ కమెంట్స్ పెట్టారు.
మీరు కూడా ఆమెకు సంతాపాన్ని ప్రకటించాలనుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని ఖచ్చితంగా కమెంట్లో తెలియచేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.